రావడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక ప్రెస్టీజియస్ అనమాట అది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈటీవీ, అలాగే దాంట్లో దీవెన కూడా భాగస్వామి అవ్వడము, అంటే ఒక గుర్తింపు. ఇంకా అంటే ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా సరే మనం ఈటీవీలో చేసి ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న బ్రాండ్ దాంట్లో కూడా దీవెన చేసిందని ఒకటి ఎప్పటికీ ఇంకా ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. మనం అంటే దీవెనకి పేరు రావడానికి కారణం కూడా ఈటీవీ. ఎందుకంటే జబర్దస్త్ షో ద్వారా చాలా మంచి పేరు వచ్చింది.
Jabardasth Deevena అంటారు.
ఎస్ ఎస్
ఎన్ని మూవీస్ చేసినా, ఎన్ని అవార్డులు వచ్చినా, ఎన్ని ఈవెంట్స్ చేసినా.
Jabardasth Deevena, ఎక్కడికి వెళ్ళినా జబర్దస్త్ దీవెన అనే. ఇంకా ఈటీవీ తరఫున మా దీవెనకు వచ్చిన అవార్డు ఏంటంటే జబర్దస్త్ దీవెన. మాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇలాంటి సెలబ్రేషన్స్ థర్టీ కాదు, ఇంకా ఇంకా ఎన్నో.
నాన్న పిలుస్తుండ్రా నాని. ఇప్పుడే కిచిడి చేశాను. మార్నింగ్ అయితే నిన్న చందన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత లెగలేదనమాట. నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు. వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. మార్నింగ్ సేమియా ఉంటే కొంచెం ఉప్మా చేసేసాను పిల్లలకి. ఇప్పుడే రైస్ పెట్టాను. రైస్ కూడా ఏం పెట్టలేదు, స్కూల్కి పంపిద్దామనేసి కిచిడీకి పప్పు బియ్యం కడిగి పెట్టాను. ఇంకా వెళ్ళలేదనమాట, నాకు ఓపిక లేకుండా అయిపోయి కొంచెం స్టమక్ డిస్టర్బ్ అయింది. ఇక్కడ వచ్చేసి పాలు కూడా కాగబెట్టి పొద్దున కొన్ని తాగాను. యాక్చువల్లీ ఈ కుక్కర్లో పెడదాం అనుకున్నా పొద్దున, ఇందులో మళ్ళీ వండేస్తే చల్లారిపోయిద్ది, అందుకే మళ్ళీ ఎలా వెళ్ళట్లేదు కదా, ఓపిక లేదు నాకని రెడీ చేయలేదు, అందుకే ఆ కుక్కర్లో పెట్టాను. అది ఈవినింగ్ వరకు ఉంటుంది. ఇప్పుడు టైం చూస్తే షాక్ అవుతారు మీరు, మేము ఇంకా లంచే తినలేదు. టైం వచ్చేసి త్రీ అవుతుంది, ఇంకా తినలేదన్నమాట. అన్నం తినలేదు, కిచిడి తిన్నారు, సేమియా ఉప్మా తిన్నారు. నేనైతే ఏం తినలేదు. అది ఈవెన్ ఏంటిదది ఏంటిదది
ఇటు నాకు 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 నాకు
మా దీవెన వాళ్ళ నాన్న డ్రెస్ చేసుకున్నాడండి.
నాకి నాకి అట్లనే.
ఇప్పుడు దీవెన బాబు ఫోన్ చూడాలని టీచర్ చూడండి ఆరాటంగా చేస్తున్నాడు. మా ఆయన గిఫ్ట్లు తెస్తున్నాడు నా కోసం. ఇవన్నీ డ్రెస్సెస్ అన్నమాట. ఇప్పుడే వచ్చాయి స్టాక్,
ఎస్, మన సాయిషా కలెక్షన్స్కి డ్రెస్ అయితే వచ్చినాయి.
ఇప్పుడే వచ్చింది కొత్త స్టాకు.
పన్నీర్.
అది కూడా వీడియో పెడతాము చూడండి. చాలా మంది నిన్న వేసుకున్న డ్రెస్ పింక్ అండ్ సుంత ఎల్లోది యోధా పింక్ డ్రెస్ అడిగారు.
ఇది రత్నదీప్ నుంచి.
అది ఈటీవీ థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్కి వెళ్ళారు కదా మొన్న, దానితోటి కాంప్లిమెంట్స్ అనమాట. ఆర్టిస్టులందరికీ ఒక గిఫ్ట్.
అమ్మ, నీకు ఇంకా గిఫ్ట్ ఉంది.
ఏం గిఫ్ట్? జిలేబీ. జిలేబియా?
ఏంటి అనేది ఇప్పుడు మీకు ఓపెన్, అసలు దీంట్లో ఏమున్నాయని మాకు కూడా తెలియదండి.
మష్రూమ్.
ఓపెన్ చేసి చూపిస్తాను.
పన్నీర్ అమ్మ,
వావ్, నా ఫేవరెట్.
ఇవేమో
పన్నీర్.
ఫ్రిడ్జ్లో పెట్టు. ఇవి వెజ్లోకి రెసిపీస్.
అమ్మ, చపాతీ చేయవా?
ఇంకా మన ఫస్ట్ తారీఖు వచ్చింది కదా.
అమ్మ, నైట్ చపాతీ చేయవా?
ఇవేమో మనకైతే కొత్త స్టాక్ అనమాట. చాలా ఉన్నాయి. ఏం వచ్చినాయి, ఏం డ్రెస్సెస్, ఏ కలర్స్, ఏ మోడలు, ఇవన్నీ కూడా మనకి వీడియో ఉంటుంది. వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి.
నచ్చితే ఖచ్చితంగా. చాలామంది అడుగుతున్నారు. చాలా డ్రెస్సెస్ ఆరెంజ్ వెళ్ళిపోయాయి అన్ని సైజెస్లో, పింక్ వెళ్ళిపోయాయి, ఎల్లో వెళ్ళిపోయాయి, ఇంకా వెళ్ళిపోయాయి అంటే ఇంకా ఉన్నాయి,
అంటే మేము పెట్టిన అయితే వెళ్ళినాయి, సైజెస్ ఉన్నాయి మీకు.
సైజెస్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇంకా ఎక్కువ ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంది దీంట్లో.
M to double X L, triple X L కూడా ఉంటవి. ఎస్,
కాలర్ వచ్చిన ఫ్రాక్స్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంది, ఫైవ్ ఎక్స్ఎల్ ఉంది. ఇంకేంటి క్లాత్
మందేది ఏంటది, మందేది ఏంటది కాదు,
మల్చందేరి,
మల్చేందేరి
నాన్న దీంట్లో ఏముంది?
మల్చందేరి కూడా ఉంది. ఎంత మెత్తగా ఉందంటే అసలు వేసుకుంటే ఇప్పబుద్ధి డ్రెస్సు.
నాకు తెలియదు.
ఇవన్నీ ఆ డ్రెస్సెస్ అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అన్ని కలర్స్, అన్ని వెరైటీస్, టూ పీస్ సెట్స్, ఇంకా ఫ్రాక్ టైప్లో ఉన్నాయి, అంబ్రిల్లా ఉన్నాయి. మా పిల్లలు ఇవి ఓపెన్ చేసేసారు అప్పుడే. నా కోసం మా వారు జిలేబీ తీసుకొచ్చారు. ఇప్పుడు నేను అన్నం తింటానా జిలేబీ తింటానా చూడాలి.
పూర్ణాలు.
కాదు, జిలేబీ తెచ్చారు నాన్న.
ఓ జిలాబీ
షుగర్ ఏంటి, బెల్లమా షుగరా? యాక్చువల్ స్వీట్ ఎక్కువ నేను తిన్ను. మనం చేసుకున్న జిలేబీ మొత్తం తినేసాము.
బాగుంది నువ్వు చేసింది.
అవును, ఇంకా ఇది కూడా బాగానే ఉంటుంది దీవెన్. అన్నీ అమ్మే చేయాలంటే కుదరదు. బయట వాళ్ళే బయట వాళ్ళు ఎలా బతుకుతారు చెప్పు.
ఇవేమో thank you letter అనుకుంటా. ఇది యోధాకి దీవెనకి ఇద్దరికి ఇచ్చిండ్రు. అంటే యోధా వాళ్ళు అక్కడెక్కడ ఉండరు, రాలేక మా ఇంటి దగ్గరే.
మా ఇంటి పక్కన ఆఫీసు.
నేనే వెళ్ళి ఇంకా అరవకు సౌండ్ ఎక్కువ.
అట్లా కొట్టద్దు దీవెన్,
యోధాకి దీవెనకి నేనే కలెక్ట్ చేసుకున్నాను. నేను వెళ్ళినప్పుడు యోధా వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇదనమాట. డిఎల్ డిఎల్ సిహెచ్ అంటే Chiranjeevi Deevena. It is with a great sense of pride and humanity that we share the tiding of the successful completion of thirty years of E T V journey with Telugu fraternity on twenty seventh of August.
అట్లా చెయ్యకు Deven.
E T V has always been a socially responsible entertainment channel and the
దాంట్లో ఏమున్నాయి లాస్ట్లో చెప్పాను.
purveyor of factual.
దాంట్లో గేట్ ఉన్నావు కదా.
కొన్ని అయితే నాకు అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం కావట్లేదు. News Telugu, news to Telugu all over India and the Telugu Disa diaspora across the world. This is a momentous occasion for each of us E T V and we reaffirm our commitment to continue to endeavor to maintain the same standards in the decades to come.
Scissor తెప్పు నాన్న.
Wishing, thanking you with warm personal regards. K. Bapineedu garu, Chief Executive Officer.
ఈ బాక్సెస్లో ఏముందో చూడాలి.
Thank you E T V, thank you so much అండి ఈటీవీ తెలుగు వాళ్ళకి.
నేను నేను ఆహా నాది. ఈ రెండు నీవా? ఇది నాది.
రామోజీ గ్రూప్స్, రామోజీ గారి గ్రూప్స్ కూడా ఉన్నది ఇక్కడ.
యోధ కావాలి, యోధ కావాలి.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటివి మనకి రావడం అనేది చాలా ప్రెస్టీజియస్ అనమాట ఇవి. ఏంటి
ఇట్లా పెట్టి
పెడితే
అసలు ఎందుకు సీజర్ అవుదామన్నారు?
అదేంటి అని
ఇది ఒకటే
ఒకటి ఓపెన్ చేయి. యోధక్కది అట్లనే ఉంచు.
ఒకటి చాలు.
ఓపెన్ చేయండి, చేయండి కదా.
కింద కూర్చొని ఓపెన్ చేస్తా, ఎందుకంటే బరువు ఉంది ఇది. దీంట్లో ఏమున్నాయి నాకు కూడా తెలియదు ఇంకా.
ఎయిటీన్ కేజీస్ డంబుల్.
ఇది ఎవరిది, నీదా?
ఫింగర్ పెట్టుకుని కొంచెం అయిపోయింది.
అందులో ఏముంది చెప్పనా? పెద్ద విలువైన వస్తువు ఉంది.
అదే గ్లాస్.
ఆ?
ఇంగ్లీష్ పెట్టచ్చుగా.
మంచిగా వస్తుంది.
సరే, ఇదే డైలాగ్ నేను కూడా చెప్తా. అమ్మా ఎంత బరువు ఉందో, పట్టుకో దీన్ని.
ఒకసారి నాకేం
నేను ఇంకా ఏమనుకున్నా తెలుసా, లోపల నిజంగా
ద అమ్మ రంగా.
ఏమున్నాయి అక్క?
బ్లూ కవర్లో ఉంది మొత్తం.
వావ్.
దాన్ని పట్టుకోమని పెట్టు, తలకాయ పెట్టుకో.
టింగ్ టింగ్ టిడింగ్ టింగ్ టిడింగ్ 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 టిడింగ్. నువ్వు అడ్డంలే. టిడింగ్ టిడింగ్ టిడింగ్.
Wow, dry fruits సీసాలు నచ్చినాయి.
నాకు నాకు మేనేజర్ గారు రాజుగారు ఏం చెప్పింది తెలుసా? ఏమున్నాయి అంటే ఆయనే చెప్పారు ఇట్లా ఇట్లా ఉన్నాయి అని చెప్పి చెప్పి మీరు అది తర్వాత కూడా యూజ్ అవుతాయి మీకు ఆ డబ్బా.
సీసాలా?
యా గ్లా గాజు.
వావ్, చాలా బాగున్నాయి.
ఓకే, ఏమేమి వచ్చి ఆగు ఒక్క నిమిషం.
కూర్చో తమ్ముడు వాళ్ళకి.
ఆడవాళ్ళు అందులో ఉన్న డ్రై ఫ్రూట్స్ చూడరు, అందులో వచ్చిన సీసాలు చూస్తారు.
దీవెన్ దీవెన్ గ్లాసు జాగ్రత్త, ఆగు నేను తీసిస్తా నేను తీసిస్తా.
అవును, నాకు ఒక్కటే ఒకటి.
దీవెన్ అది ఇస్తా ఇస్తా ఒక అన్ని తీస్తా దీవెన్. కిస్మిస్
నాకు
నాకు ఇష్టం.
చిన్నగా, బాదం,
ఇష్టమైంది ఇదే.
కింద పడతా. అక్కడివ్వు, తమ్ముడికి ఇవ్వు, అక్కడ కింద పెట్టు.
జీడిపప్పు. వావ్ ఎంత బాగుందో జీడిపప్పు, ఎంత పెద్దగా ఉన్నాయో.
మ్మ్.
ఫస్ట్ ఇది ఓపెన్
బాటిల్ బాగుంది.
ఆగు ఆగు.
చేయాలి ఫస్ట్.
ఇది వచ్చేసి ఏంటి ఇంత బరువు?
ఏంది నాన్న అసలు?
అది పిరమిడ్ టైప్.
కాదు రామోజీరావు కాదు, త్రీ డీలో వస్తుంది.
Wow, nice.
ఏది?
అట్లా మీరు చేయండి.
నేను
ఒక ఎల్లో ఎల్లో దానికి పెట్టండి. కనిపించలేమే.
అగా
అవును,
వావ్ సూపర్.
ఫస్ట్ ఇది
ఇటు కూడా చాలా బాగుంది ఇది. ఎంత బరువు ఉందో తెలుసా, పట్టుకో.
నేను ఓపెన్ చేస్తాను. స్వీట్స్ ఉన్నాయి దాంట్లో. స్వీట్స్ ఉన్నాయి
ఎటు చూసినా కనిపిస్తారు.
త్రీ డీ అంట,
దాంట్లో, స్వీట్స్ ఉన్నాయి. ఆ బాక్స్ చూస్తానే నాకు కనిపిస్తుంది.
అర్థమైందా?
అదేదో
Almond house.
స్వీట్సే.
అనుకుంటా.
దీవెన్ గెస్ చేసాడంటే అది కరెక్ట్ అయ్యి ఉంటుంది.
కానీ
ఏంటి దాన్ని ఏంది నాన్న ఇవన్నీ?
పల్లి చిక్కీ చాకీస్, పల్లి చిక్కీ
స్వీట్స్ దీవెన్. వావ్,
చాక్లెట్
అన్నీ.
హల్వా ఇది. ఎస్,
హల్వానా?
హల్వా కాదు, పల్లి చిక్కీ,
డ్రై ఇది ఫ్రూట్స్ పల్లి చిక్కీ ఇది,
తర్వాత తింటాం.
డ్రై ఫ్రూట్స్ అది. డ్రై
డ్రై ఫ్రూట్స్ చిక్కీ, మామూలు లడ్డు అంటాం.
కిస్మిస్,
అమ్మ నీకు గాజులు ఎక్కువ వచ్చినాయి.
కాజు. అవును దీవెన్, ఇది తొందరగా అయిపో చేస్తే నేను వాడుకుంటా, పసుపు ఉప్పు కారం వేసుకోవడానికి.
నేను ఎమ్మట అయిపోతేస్తా.
మొన్న కూడా ఒకటి వచ్చింది ఊరు వెళ్ళినప్పుడు, అది అది కూడా డ్రై ఫ్రూట్స్దే బాటిల్.
నేను కిస్మిస్ ఎమ్మట అయిపోతేస్తా.
ఎక్కువ తినొద్దు, వాతం చేస్తుంది
నాకు జీడిపప్పు వద్దు, ఓన్లీ కిస్మిస్ కావాలి.
అప్పుడో తిన్నాను.
నాకు కిచ్మిచ్ కావాలి.
ఇదనమాట. ఇంకోటి అయితే ఆ సర్టిఫికెట్, ఇది మెయిన్ తినే వాటికంటే కూడా ఇది మంచి.
నా నా నాకు కిచ్మిచ్ కావాలి.
ఇదేది షీట్, ఇదేది ఇంకా
నా నా కిచ్మిచ్.
ఇదే కనిపిస్తుంది. ఉంటున్నారు, పిచ్చి పిచ్చి కొట్టుకుంటున్నారు. మెయిన్గా దీవెన్, మీరు రేపు స్కూల్కి వచ్చిన తర్వాత అడగండి స్కూల్కి ఎందుకు రాలేదు ఏందని. దీవెన్ అంటే షూటింగ్ చేసింది కాబట్టి రాలేదు. దీవెన్ బాబు ఎందుకు రాలేదు అడగండి మీరు. ఆయన ఏం షూటింగ్ చేయలేదు, ఇంట్లోనే ఉన్నాడు, కావాలని వెళ్ళలేదు. మీరైతే వీడియో చూడండి, అడగండి. నేను చెప్తే మాత్రం మళ్ళీ ఊకోడు. ఓకే అండి, చూ చూశారు కదా, ఇదనమాట మాకు ఈటీవీ తరపున మాకు వచ్చిన గిఫ్ట్స్ దీవెనాకి. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్లో మేము కూడా అంటే దీవెన కూడా పార్టిసిపేట్ చేయడం, పాల్గొనడం, ఇన్విటేషన్ రావడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక ప్రెస్టీజియస్ అనమాట అది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈటీవీ, అలాగే దాంట్లో దీవెన కూడా భాగస్వామ్యం అవ్వడము, అంటే ఒక గుర్తింపు. ఇంకా అంటే ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలైనా సరే మనం ఈటీవీలో చేసి ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న బ్రాండ్ దాంట్లో కూడా దీవెన చేసిందని ఒకటి ఎప్పటికీ ఇంకా ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. మనం అంటే దీవెనకి పేరు రావడానికి కారణం కూడా ఈటీవీ. ఎందుకంటే జబర్దస్త్ షో ద్వారా చాలా మంచి పేరు వచ్చింది.
Jabardasth Deevena అనే అంటారు.
ఎస్ ఎస్
ఎన్ని మూవీస్ చేసినా, ఎన్ని అవార్డులు వచ్చినా, ఎన్ని ఈవెంట్స్ చేసినా
Jabardasth Deevena, ఎక్కడికి వెళ్ళినా జబర్దస్త్ దీవెన అనే. ఇంకా ఈటీవీ తరఫున మా దీవెనకు వచ్చిన అవార్డు ఏంటంటే జబర్దస్త్ దీవెన. మాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇలాంటి సెలబ్రేషన్స్ థర్టీ కాదు, ఇంకా ఇంకా ఎన్నో జరుపుకోవాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అంత స్థాయికి రావడానికి వాళ్ళు ఫస్ట్ నుంచి ఎంత కష్టపడి, ఎంత శ్రమ చేసి, ఎంత టెన్షన్స్ తీసుకొని, ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటేనో
అందులో ఎస్ చాలా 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 ఫస్ట్ ఏదో చిన్నగా స్టార్ట్ చేసే ఉంటారు ఎవరైనా సరే, తర్వాత నుంచే కదా డెవలప్ అయింది. దాని డెవలప్మెంట్కి ఎంత దాన్ని ఎంత కష్టపడి ఉంటారో, ఎంత కృషి చేసి ఉంటారో.
దాన్ని కాపాడుకోవడానికి
ఇలాగే ఇంకా ఈ థర్టీ ఇయర్స్ కాదు, ఇంకా థర్టీ ఇయర్స్, ఇంకా ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ ఇంకా ఎన్నో జరుపుకోవాలి. దాంట్లో మా దీవెన కూడా మళ్ళీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you. ఆ షో కూడా ఈటీవీలో వచ్చింది, అంటే యూట్యూబ్లో కూడా వస్తూ వచ్చింది. ఒక ఎపిసోడ్ అయితే ఒక రోజు వచ్చింది ఈటీవీలో, యూట్యూబ్లో. ఎవరైనా చూడలేదు అనుకుంటే మాత్రం చూడండి, వచ్చింది, ఫుల్ ఎపిసోడ్ వచ్చింది. ఇంకోటి రాలేదు అనుకుంటా, టూ రాలేదు, ఒకటైతే వచ్చింది, టూ రాలేదు. చూడండి, నేనైతే చూసాము, చాలా బాగుంది. చాలా చాలా thanks, చాలా చాలా thanks. అలాగే మా మల్లెమాల టీంకి, మా మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్కి వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. జబర్దస్త్లో దీవెనకి ఎవరైతే మంచి మంచి స్కిట్స్, మంచి మంచి అంటే టీమ్ లీడర్ మెయిన్గా రాకేష్ గారికి, రాజ్ కుమార్ గారికి, అలాగే నితిన్ గారికి, భరత్ గారికి, శ్రీపాద గారికి, వాళ్ళందరికీ కూడా.
సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు
ఎందుకంటే అంత డైరెక్టర్స్, అలాగే మా టీమ్ లీడర్ రాకేష్ గారు, మా రైటర్ రాజ్ కుమార్ గారు, మంచి మంచి డైలాగ్స్. దీవెనకైతే ఒక్క డైలాగు రెండు డైలాగులైనా ఆ రెండు ఒక్కటి రెండు డైలాగులే చాలా చాలా బాగా ఉండేవి.
జడ్జెస్ రోజా మేడం, నాగబాబు గారు,
దాన్ని మళ్ళీ మన జడ్జెస్ నాగబాబు గారు, రోజా గారు బాగా గుర్తుపెట్టుకొని దాన్ని మళ్ళీ చెప్పడం కానీ, వాళ్ళ సపోర్ట్ చాలా సపోర్ట్, ఎంకరేజ్మెంట్ మాత్రం నాగబాబు గారు, రోజా గారు, రష్మి గారు. రష్మి గారు అయితే ఇంకా అసలు రష్మి రష్మి గారి మీద అయితే ఎన్ని పంచులో దీవెన అయితే అసలుకి చాలా స్పోర్టివ్గా తీసుకొని, అలాగే అనసూయ గారు అయితే చాలా అంటే ఎప్పుడు కలిసినా సరే అదే ఎఫెక్షన్ ఉంటుంది, అదే అంటే అదే ఉంటుంది ఆమె చాలా ఫ్రెండ్లీగా.
అనసూయ గారు,
అలాగే సుమా గారు అయితే ఇంకా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మొన్న కూడా సుమా అడ్డా షోకి వెళ్ళారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, అదే ఇంత పెద్దగా అయిపోయారా వీళ్ళు అని అంటున్నారు. నా హైట్ అయిపోయారా మీరు అప్పుడే అని అంటున్నారు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా అని. అందరికీ ఇంకా అంటే జబర్దస్త్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks.
నేహాంతు, యోధక్క తీసుకెళ్ళిన వాళ్ళ వాళ్ళ నాన్నకి పని మానేసుకొని డ్యూటీ మానేసుకొని తీసుకెళ్ళిన వాళ్ళ నాన్న, అన్నీ నేర్పించిన గురువు గారు చందుమామ,
Yes, ఈరోజు యోధక్క కంటే ఇక ఆల్వేస్ యోధ. నాకు చందు మామకి, యోధక్కకి, నాకు కాదు దీవెనకి యోధక్కకి, నాకు కాదు మా యోధ పాపకి, అలాగే చందుగారికి. అంటే ఈ చందుగారికి స్పెషల్గా చెప్పాలా అనిపిస్తుంది, కానీ యూట్యూబ్ చూస్తుంది కాబట్టి మళ్ళీ వాడు చూస్తే మళ్ళీ ఫీల్ అవుతాడు కాబట్టి ఆ చందుకి, అలాగే మా సుంతక్కకి, ప్రణయకి, ఎందుకంటే దీవెన ఫ్రెండ్ కాబట్టి ప్రణయ, అలాగే నేహాంతికి, వాడు కూడా ఎంత హైట్ అయిపోయిండు చిన్నప్పటి నుంచి చిన్న చిన్న మాటలు మాట్లాడి ఇప్పుడు పెద్ద పెద్దగా అయిపోయారు. నేహాంతికి ఎస్ చాలా స్పాంటినిటీ కూడా స్టేజ్ మీద సెకండ్ స్కిట్ అప్పుడు చేసేటప్పుడు, సెకండ్ ఎపిసోడ్ చేసేటప్పుడు మేము స్పాంటినిటీగా ఒకరికొకరు అనుకో అప్పటికప్పుడు అనుకోని స్టేజ్ మీదే భలే అల్లేసుకునేటోళ్ళు వీళ్ళు స్టోరీ కానీ అంటే ఆ డైలాగ్స్ కానీ అవి చాలా ఎంకరేజ్మెంట్గా చేసుకునే వాళ్ళు.
సపోర్టివ్గా ఉండేవాళ్ళు పిల్లలందరూ టీంలో ఏదైనా మర్చిపోయిన ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం.
అలాగే అందరికీ మళ్ళీ మన టీం వాళ్ళకి అందరికీ చాలా చాలా thanks. అలాగే ఈటీవీకి అయితే మరీ మరీ చాలా చాలా thanks. ఇంకా ఇలాంటివన్నీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా దాంట్లో కూడా మా దీవెన భాగస్వామి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చాలా తక్కువ ఏజ్లో త్రీ ఇయర్స్ నుండి షూటింగ్ స్టార్ట్ చేసి ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ వచ్చాయి.
Yes,
అప్పట్లో ఎన్ని అవార్డులు అందుకుందో ఇంకా చాలా పెట్టేశాను నేను లోపల అవన్నీ అన్నమాట.
space లేక
ఇది బెస్ట్ అన్నమాట. అన్నీ దేనికి దానికి అదే బెస్ట్. ఇది పెద్ద పెద్ద వాళ్ళందరికీ వచ్చింది. మూవీ డైరెక్టర్ల కాడ నుంచి ఈటీవీలో చేసిన సినిమాలు వాళ్ళందరితో పాటు అందుకోవడం అనేది ఒక special, వాళ్ళ వాళ్ళ పక్కన ఉండడం అనేది.
Yes, serials, cinemas. Yes yes thank you అండి.
Thank you అండి.
అందులో ముఖ్యంగా వీళ్ళందరితో పాటు మీరు, మీరు లేనిదైతే ఎవ్వరూ లేరు. ఇంకా మీ సపోర్ట్ కానీ, మీ ఎంకరేజ్మెంట్ కానీ, మీరు చూడబట్టే దీవెన అయినా, లేకపోతే యోధ అయినా, ఇంకా నేహాంత్ అయినా, వీళ్ళందరూ కూడా అంటే ఏదైనా సరే మీరు చూడబట్టి, మీరు ఎంకరేజ్ చేయబట్టి, మీరు సపోర్ట్ చేయబట్టే ఇంత పేరు వచ్చింది. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని చాలా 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 మీ అందరికీ చాలా చాలా thanks. First నుంచి మా దీవెన సపోర్ట్ చేసిన అందరికీ కూడా ఇప్పటికి కూడా చేస్తున్నారు. ఇన్స్టాలో కూడా చాలామంది చూస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు, దీవెనకి చాలా మంచి మంచి కామెంట్ చేస్తున్నారు. చాలా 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 thanks అండి. ఇంకా మంచి మంచి రీల్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫాలో అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, Jabardasth Deevena Instagram I D.
official.
ఇంకోటి కొత్తగా ఒకటి పెట్టాము, దీవెన సామా అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. ఇంకా ఒకవేళ ఫాలో అనుకుంటే మాత్రం మీకు అనిపిస్తే మాత్రం ఫాలో అవ్వండి. Okay, thank you, thank you so much.